Dosakaya Paneer Paratha తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. Dosakaya Paneer Paratha తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: దోసకాయ తురుము 1 కప్పు, పన్నీర్ తురుము 1 కప్పు, గోధుమ పిండి 1 కప్పు, తరిగిన ఉల్లిపాయ 1, తరిగిన పచ్చిమిరపకాయలు 2, ఉప్పు తగినంత, కొత్తిమీర కొద్దిగా, నూనె 1 టేబుల్ స్పూన్. సో అయితే ఆల్రెడీ గోధుమ పిండి కలిపేసి పెట్టారా?
కలిపేసి ఉంచుకున్నాను.
ఏమైనా వేసారా ఇందులో? ఇంకా జస్ట్ కొంచెం సాల్ట్
ఏం లేదు, కప్పు గోధుమ పిండి, సాల్ట్, ఆయిల్, వాటర్తో కలిపి పూరి పిండిలో కలిపేసి ఉంచాను అంతే.
అంతే. ఓకే, అయితే ఇప్పుడు ఇందులో అన్నీ వేసి స్టఫ్ చేసేయటమేనా?
స్టఫ్ చేసాను అంతే.
ఓహో, ఓకే ఓకే.
ఇప్పుడు ఈ దోసకాయ తురుము,
దోసకాయ తురిమేసుకోవాలి, గింజలు తీసేసి.
గింజలు తీసి తురుము తీసుకోవాలి.
ఓకే ఓకే ఓకే.
కొంచెం ఒక కప్పు పన్నీర్ ఒక కప్పు
పన్నీర్ కూడా జస్ట్ అలా తురిమేసుకొని మనం అంటే ఈ పరోటా కాల్చేటప్పుడు ఆ వేడికి రెండు మగ్గిపోతాయి అన్నమాట.
జస్ట్ తురుము, అది మగ్గిపోతుంది, లోపల మగ్గిపోతుంది. కొద్దిగా ఆనియన్స్,
ఓకే
కొంచెం పచ్చిమిర్చి, తగినంత సాల్ట్, కొంచెం కొత్తిమీర,
ఓకే ఓకే
మొత్తం పేస్ట్ కింద కలిపి
ఓకే ఓకే. ఇందులోకి కాంబినేషన్ ఏం బాగుంటుంది మనకి?
కాంబినేషన్ సాస్ అయినా తినచ్చు, లేకపోతే ఉట్టిదైనా తినచ్చు.
ఉట్టిదైనా బాగానే ఉంటుంది. ఇలా
దీన్ని పక్కన పెట్టేస్తాను. చపాతి
అక్కడ పెట్టేసాను. అయితే ఇలా పెనం కూడా వెలిగించేద్దామా?
ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ఉండలుగా తీసుకుని పూరీలా సర్దుకోవాలి.
ఓకే ఓకే,
దీంట్లో స్టఫ్ చేసుకున్న ఐటమ్
పెట్టేసాను.
ఇప్పుడు ఇవి రెండు చపాతీల కింద చేసుకున్నాండి. వీటి మధ్యలో స్టఫ్ చేసి పైన ఇంకో చపాతీ వేస్తాను.
ఓహో, ఇందులో పెట్టేసి ఇలా చుట్టి మళ్ళీ చేయటం కాదనమాట.
పెట్టి మళ్ళీ చేయటం కాదు,
ఓకే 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 ఓకే.
కొంచెం ఆయిల్ వేసి టూ సైడ్స్ కాల్చుకుంటే టేస్ట్
కొద్దిగా ఆయిల్ వేయనా? ఓకే, సో అయితే ఇలాగా రెండు చపాతీలు చేసి మధ్యలో స్టఫ్ చేసుకోవటం అనమాట.
స్టఫ్ చేస్తాను.
ఓకే ఓకే, సరిపోతుందా?
ఇది సరిపోతుంది, ఇది ఆఫ్ చేసాను.
ఓకే
ఇది ఇప్పుడు డెకరేషన్ చేసుకున్న ప్లేట్లోకి తీసుకుంటాను.
ఓకే, చూసారు కదండి, వేడివేడిగా Dosakaya Paneer Paratha కూడా రెడీ అయిపోయింది.